ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు సోషల్ మీడియాలో కానీ, ఇంకో చోట కానీ, ఇంకో చోట కానీ, బజార్లో కానీ పది రూపాయలు డబ్బులు సంపాదించుకొని మామూలుగా ఒక లగ్జరీ జీవితం గడుపుతూ బండ్లు వాహనాలు అన్నీ సంపాదించుకొని అధికారం సంపాదించుకొని కులాలను తిట్టడం మొదలుపెట్టారు. అసలు కులాలను తిట్టడం అనేటువంటిది అహంకారంతో కూడిన, మతాన్ని విమర్శించడం అనేది అహంకారంతో కూడిన పని. మన ఈ మధ్య ఒక ఇతర దేశాలలో హిందూ మా భారతదేశంలో ఉన్న ఒక మతాన్ని అన్నారు, వాళ్ళకి చీము చిగురు నెత్తురు లేదు, వాళ్ళ పౌరుషం లేదని. అసలు భారతదేశంలో ఉండేదంతా హిందూ విశ్వాసపరులే, మతం వేరైనా కావచ్చు. వాళ్ళకి ఏ విషయం తెలియదు, అంతా కన్వర్ట్ మామూలుగా మార్చిన వాళ్ళే. పాపం ఆర్థికంగా రాజకీయంగా వాళ్ళకున్న రాజుల కాలంలో భారతదేశంలోని హిందువులందరినీ మతం మార్చిన వాళ్ళే. వాళ్ళ అణువణువు హిందుత్వమే ఉంటుంది, మతం వేరైనప్పటికీ వాళ్ళ భావజాలం అంతా హిందుత్వంగానే ఉంటుంది. అది తెలియదు ఎవరికి. అల్లా పది పర్సెంట్ ఒక పది పర్సెంట్ ఏమో తప్ప మిగతా ఉండే భారతదేశంలో ప్రతి మతస్థుడికి హిందూ భావజాలం ఉంటుంది. భారతదేశం యొక్క గొప్పతనం వాళ్ళకి అణువణువు గుండెల్లో రగిలి ఉంటుంది. ఆ విషయం వాళ్ళకి తెలియక భారతదేశంలో ఉండే వాళ్ళు పలానా మా మతస్థులు చీముని తెలియదు, పౌరుషం లేదన్నారు. అసలు భారతదేశంలో ఉంటే కదా, భారతదేశంలో ఉండేది పరిస్థితుల ప్రభావం వల్ల, సమస్యల వల్ల, కష్టాల వల్ల, రాజుల యొక్క దోపిడీ వల్ల, రాజుల యొక్క భయభ్రాంతులకు గురై మతం మారిన వాళ్ళే తప్ప నూటికి తొంభై శాతం భారతదేశంలో ఉండేదంతా హిందుత్వవాదులే. వాళ్ళు మతం మారొచ్చు పరిస్థితుల వల్ల. అయితే ఒకటి, ఈరోజు చాలామంది ఆ రెడ్డి కులం కాదు, రెడ్డి కులం కాదు అంటారు. అరే నాయనా, రెడ్డి అనేది పురాతనమైన కులం రా నాయనా, ఈ ఊరికి తెలియదు, నేను చెప్తాను రహస్యాలు. మీరు రికార్డులు రాయకపోవచ్చు, మీరు మామూలుగా రెడ్డిగా చలామణి అయ్యే వాళ్ళు చెప్పింది వినొచ్చు. రెడ్లు అనేవాళ్ళు ఎట్లా ఉంటారో, ఏ విధంగా ఉంటారో ఇప్పుడు చెప్తామని రా. రెడ్డి అంటే అందరికీ అనుకూలమైన నాయకుడు రా నాయన. కానీ వీళ్ళు రాజ్యానికి పెద్ద రాజు అన్నారు. పేరు ఏదైనప్పటికీ రాజ్యానికి రాజులు అని రాశారు. దాన్ని కులంగా మార్చుకుంటూ వచ్చారు. దాంట్లో తెగలు అన్ని అనేక వచ్చినాయి. అంటే పెద్ద పాలకుడిని క్షత్రియ రాజు అని, కింద పాలకుని ఒక్కొక్క రాజు రాజులుగా చేసే విధంగా రాజ్యాలు పరిపాలించే వాళ్ళు రాజులు ఏ విధంగా నేరు. ఈ రెడ్డి అనే వాళ్ళంతా క్షేత్రస్థాయిలో మొత్తం వీళ్ళందరినీ కాపాడుకుంటూ వచ్చింది రెడ్లేరా, వాళ్ళు రాజులు కాదు. వాళ్ళకి వీళ్ళ ద్వారా నిధులు పోతే వాళ్ళు రాజ్యాన్ని ఏలేవాళ్ళు. వీళ్ళు ఇక్కడ సంపద సృష్టించి ఇక్కడ ఉన్న సంపదను శిస్తులుగా వసూలు చేసి వాళ్ళకి ఇచ్చేవాళ్ళు రా రెడ్డి అంటే. ఎవరు ఏం చెప్పారో ఏం కానీ మామూలుగా రెడ్డి కాదు, కులం కాదు, ఏం కాదు, నేను చెప్తా క్లారిటీ ఇస్తున్నాను రా. ఈరోజు మామూలుగా ఒక గ్రామంలో నాలుగు తరాల మించి ఉంటే ఆ గ్రామంలో ఆ కుటుంబము క్షీణించిపోతుంది అనేది ఒక విశ్వాసం హిందువుల్లో ఉంది. కావాలంటే చూడండి, ఒక నాలుగు తరాల పాటు ఆ గ్రామంలో ఒకే ఇంట్లో ఉన్నా కూడా వాళ్ళు కాలక్రమేణా వాళ్ళ తెలివితేటలన్నీ తగ్గిపోవడము, వాళ్ళ సంతతి తగ్గిపోవడం, వాళ్ళ తెగలు తగ్గిపోవడము, వాళ్ళ వంశం తగ్గిపోవడం జరుగుతూ ఉంటుందని భారతదేశంలో నమ్మకం ఇప్పటికీ ఉంది, ఎప్పుడు ఉంది. అందువల్ల వలసపోతూ ఉంటారు హిందువులు. అయితే ఈ వలస క్రమంలో భాగంగా బయటికి పోయిన తర్వాత గతంలో రికార్డులు ఏమి లేవు కాబట్టి ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతం వచ్చి ఓహో ఈ ఏరియాలో మాకు ధనం ఉందని చెప్పేసి ఆ ధనాన్ని ఆధారంగా చేసుకొని ఆ ధనం తీసుకొచ్చి ఈ ఏరియాలో దా రెడ్లకు విలువ ఉంది కాబట్టి అని చెప్పి రెడ్డి అని చెప్పి చలామణి అవుతూ కాలక్రమేణా రెడ్డి అని రాసుకున్న వాళ్ళు ఉన్నారు. అయితే ఆర్థిక బలం పెరగంగానే రెడ్డి కాదు, రెడ్డి అంటే ఎవరు? పది మందిని దగ్గరికి తీసేవాడు, పది మందిని రక్షణ కల్పించేవాడు, పది మందికి ధర్మం చెప్పేవాడు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ధర్మంగా ఉంటే ఇరికించడం, ఎంతమంది మంచి పెద్ద పెద్ద రెడ్లు చూసేవాళ్ళు, ఏదో ఒక కేసుల్లో ఇరికించడం, వాళ్ళు జైలు పంపడం, మతాలు మార్పించేసి ఎన్ని రకరకాలుగా జరిగిపోయినాయి. అసలు మతం అంటే అసలు ఈ రెడ్డి అంటే చెప్తానండి, నలజాలమ్మ నలజాలమ్మ అంటారు, నలదానమ్మ అంటారు, నలజానమ్మ అంటారు. ఈ అమ్మవారు ఏంటంటే ఒకప్పుడు కరువు కాటకాలు వచ్చినప్పుడు ఈ రెడ్లకి త్రేతాయుగం నుంచి చరిత్ర ఉందండి. త్రేతాయుగం నుంచి రెడ్లకి చరిత్ర ఉంది, ఇప్పుడు కాదు, అంతకుముందు ఏమో తెలియదు కానీ ఇప్పుడున్న ఆచారాల ప్రకారం త్రేతాయుగం నుంచి రెడ్లు అనేది ఉంది. అయితే ఈ రెడ్లు అనే పదం ఎందుకు రాయలేదు రికార్డుల కంటే, ఈ రెడ్లు అనేవాళ్ళు తమ తమ గ్రామాల ప్రజలను కాపలా కాపలాగా హెడ్లుగా ఉండేవాళ్ళు. కాపలా అనేటువంటి పదం లా కాలక్రమేణా కాపు అనేది వచ్చింది. అందుకని కావాలని చూడండి రెడ్లందరినీ కాపు అనే రాస్తారు. ఈ కాపలా అంటే తన సైన్యాన్ని తన ప్రజలకి చేదోడువాదుడుగా ఉండి కాపలాగా ఉండే నాయకుడే రెడ్డి. అదే ఆ రెడ్డి కులం. కాలక్రమేణా కాపలా ఉండేది అందరూ కాపు అని రాసుకుంటూ వచ్చేది, రెడ్డి అనేది వదిలేసి. కానీ రెడ్డి అనేది పేరుతో పెట్టిపోయి ఆ పేరు ప్రకారం కులం రావాలి. ఇప్పుడు మీకు ఉదాహరణ చెప్తా వినండి. ఇంటి పేరు ఎలా వచ్చింది? తమిళనాడులో ఏ ఊరైతే వదులుతారో తండ్రి పేరు ప్రకారం ఇంటి పేరు వస్తుంది. మిగిలిన రాష్ట్రాల్లో ఊరు ప్రకారం పేరు వచ్చింది. కొందరికి యాక్ట్ వాళ్ళు చేసే పనుల ఆధారంగా ఇంటి పేరు వచ్చింది. ఇంటి పేర్లు చూడండి మీరు తమిళనాడు చూడండి, తండ్రి పేరు వచ్చి కొడుకు పేరు వస్తుంది. ఇంటి తండ్రి పేరు ఇంటి పేరుగా వస్తుంది, కొడుకు పేరు పేరు వస్తుంది. కొన్ని గ్రామాల్లో ఊరి పేరు ముందు వస్తుంది, తర్వాత ఇంటి మనిషి పేరు వస్తుంది, వ్యక్తి పేరు వస్తుంది. అవునా కదా? రెడ్లు అనేది ఎవరో చెప్పారు, ఏ అభం శుభం తెలియని వాళ్ళు, మిని జ్ఞానం ఉండేవాళ్ళు. రెడ్డి అనేది ఒక కులమే. కులం అనేది అంటే ఇది ఒక తెగ. ఇంతకుముందు ఏకలవిడి కాలంలో ఒక తెగ ఏ విధంగా ఉండిందో, రాజుల కాలంలో ఒక తెగ ఏ విధంగా ఉండిందో, ఇది ఒక తెగ రెడ్డి అనేది. ఈ రెడ్డి అనే ఒక తెగలో నుండి గ్రామాన్ని రక్షణ రాజుల నుండి కాపాడుకోవడానికి ఈ యొక్క కాపలాగా ఉండే వ్యక్తి కాబట్టి ఆ ఆ వసూలు చేసి ఇచ్చే వ్యక్తిని కాపు, పెద్ద కాపుగా అని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చారు. ఆ కాపే ఆ రెడ్డి. కాలక్రమేణా మామూలుగా చెప్తున్నాం కదా, పవర్ పేరు చెప్పి వీళ్ళ పేరు చెప్పి దండాలు వసూలు చేసుకుంటుంటారు కదా. నేను పలానా డిఎస్పీనని, ఈ విధంగా నేను పలానా పలానా నాయకుడు మనిషినని, పలానా పిఏనని అబద్ధాలు చెప్తారు కదా. ఈ విధంగా కాలక్రమేణా ఈ రెడ్డి కులంలో ఏమైందంటే ఈ నలజాలమ్మ నలదాలమ్మని ఎలా ప్రత్యక్షమైందంటే వాళ్ళకి గ్రామరక్ష కరువు కాటకాలు వచ్చేసి రాజులకు శిస్తు కట్టలేక, రాజులకు కప్ అంటే కప్పం కట్టేవాళ్ళు కదా, అవి కట్టలేక వీళ్ళు ఏం చేశారంటే వాళ్ళు కట్టాల్సిన నిధి కోసం వీళ్ళు సంచారం మొదలుపెట్టారు. సంచారం మొదలుపెట్టిన తర్వాత ఒక చోట వాళ్ళకి వెలుగు వెలుగు రూపంలో ఒక నిధి నిధిలాగా కనిపించింది. ఆ నిధిని తాకపోతే అమ్మవారు ప్రత్యక్షమై, నాయనా మీకేం కావాలండి, నా ఆ ప్రాబ్లం అని చెప్పారు. అమ్మా ఈ విధంగా మేము వచ్చాము, మేము మా గ్రామాన్ని రక్షించుకోవాలంటే రాజులకు కప్పం కట్టాలి, ఈ కప్పం కట్టాల్సిన దాంట్లో మేము ఎప్పుడు వెనుకోలేదు, కరువు కాటకాలు వచ్చి పైర్లు పడలేదు, కాబట్టి మా ప్రజలు మేము కాపాడుకోవాలంటే మేము ఈ విధంగా నిధి కోసం వెతుకుతున్నామమ్మా, ఎక్కడైనా నిధి దొరికితే ఆ నిధిని ఎత్తుకుపోయి వాళ్ళ ముఖాన్ని కొట్టేసి మా ప్రజలు మేము కాపాడుకుంటామన్న వాళ్ళే రెడ్లు. ఆ క్రమంలో భాగంగా ఆమె నల్లదారమ్మ రూపంలో నలజానమ్మ, నల రకరకాల పేర్లు పెట్టుకుంటున్నారు, నోరు తిరగకుండా రకరకాలు, నలజాలమ్మ అంటారు, నలదానమ్మ, నల నలజానమ్మ అంటారు. ఆ అమ్మవారు ఏం చెప్పారంటే, నాయనా మీకు ఏ ఇబ్బంది లేకుండా నేను కాపాడుతాను, నీ మీరు ఏ శుభకార్యం చేసినా నాకు ఉపవాసం ఉండి మీరు ఆ కార్యం ఉండండి, ఉదయం నుండి సూర్యోదయం నుండి సూర్యాస్తమయం దాకా ఉపవాసం ఉండేసి తర్వాత తినేసి మీ శుభకార్యాలు పూర్తి చేసుకున్న అయినా మీరు ముగ్గురు చొప్పున కానీ ఐదు మంది కానీ పది పదకొండు మంది ఈ మంది ముగ్గురు ఈ ముగ్గురు ఏమి ఉదయం నుంచి సాయంత్రం ఏమి ముట్టుకోకుండా ఉపవాసం ఉంటే చాలు నాయనా నా భక్తి, అదే మీ భక్తి, మీరు నాకు ఇచ్చే భక్తి. ఒక వేప మండలతో ఒక గృహంలాగా నిర్మించి, మామూలుగా గుడిసె అంటారు కదా, గుడిసెలాగా నిర్మించి నాకు పూజా పునస్కారాలు చేసి ఆ పూజా పునస్కారం మంచి ముత్తైదువులతో నాకు ఉపవాసం ఉండండి నాయన, మీకు అన్నీ ఇస్తానని చెప్పేసి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఆ కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. ఈరోజు కాలక్రమేణా కంప్యూటర్ యుగంలో కొంతమంది ఎక్కడో మామూలుగా మండపాల్లో పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, కానీ వాస్తవంగా పెళ్ళిళ్ళు చేసుకునేదంతా వేప మండలతో మండపం నిర్మించిన తర్వాతనే వాళ్ళు ఎక్కడైనా పెళ్లి చేసుకోవాలి ఈ రెడ్లు. కానీ కాలక్రమేణా ఈ రెడ్లు అనేవి అని చెప్పాను కదా, రాజకీయాల్లో ఒకే పార్టీలో ఉండి ఎంత అధికారం కోసమో లేకపోతే ఇంకో నిధుల కోసం ఏ విధంగా ఒక్కొక్కటి చీలి ఒక్కొక్కటి పార్టీలు ఎలా పెట్టి భారతదేశంలో పార్టీ రాజకీయ పార్టీలు ఏ విధంగా పెట్టుకున్నారో ఈ రెడ్డిలో నాయకత్వ లక్షణాలు అనేటువంటివి అందరికీ వచ్చాయి. కాబట్టి అందరికీ ఎప్పుడైతే వచ్చి కాంపిటీషన్ పెరిగింది. కాంపిటీషన్ పెరిగిన తర్వాత ఒక ఇమేజ్ అనేది ఏర్పడింది రెడ్డి అని. ఆ ఇమేజ్ ఆధారంగా అందరు రెడ్డి అని పేరు పెట్టుకోవడం, కావాలంటే రిజర్వేషన్ కేటగిరీ మొత్తం తీయండి, పేర్లు ఉంటాయి కానీ రిజర్వేషన్ ఉంటుంది. చూడండి పోయి మీరు మొత్తం రిజర్వేషన్ అనేది లిస్టు బయటికి తీస్తే పేర్లు చూడండి, రిజర్వేషన్లో చూడండి. ఆ విధంగా కాపు అనేది రాసు కాపు అంటే రాజుల కాలం నుంచి వీళ్ళని పెద్ద కాపు చిన్న కాపు మీద అంటే ఆ విధంగా కాపు అని రాసుకున్న పెద్ద చిన్న అది లేకుండా కాపు అని రాసుకుంటా వచ్చారు. అంటే కాపు అంటే ఏంటంటే వాళ్ళు కప్పం కట్టేవాళ్ళు, ఈ ప్రజల్ని కాపాడి ఆ కప గ్రామాన్ని కాపాడడానికి వాళ్ళు సొంత నిధులు ఇచ్చి కొంతమంది వసూలు చేసి ఉండొచ్చు, కొంతమంది సొంత నిధులు ఇచ్చేసి ఆ గ్రామాలను కాపాడుకుంటూ రాజుల తాకిడి నుంచి కాపాడుకుంటూ వచ్చిందే భారత సమాజం. ఆ భారత సమాజం త్రేతాయుగం నుంచి ఉంది, ఇప్పుడు కాదు రెడ్డి అనేది చరిత్ర.
ఇప్పుడు ఒకప్పుడు తెలుగు పురాతనమైనది కాదన్నారు, బయటికి తీశారు. ఇప్పుడు రెడ్డి అనేది తీయాలని మీరు గ్రామాల్లో తిరగండి, గ్రామాల్లో తిరిగి ఆ కల్చర్ అంతా బయటికి తీయండి, ఆ ఆచార వ్యవహారాలు బయటికి తీయండి. ఎవరికి ఏమి తెలియకుండా టీవీల ముందున వీడియోల ముందున వీడియోలు ముందుకు పోవడానికి మీరు రెడ్డి కులం కాదు, రెడ్డి అది ఒక పేరు కాదు, పేరు మామూలుగా కులం అనేది కాదు. అసలు కులాలు మీ అన్ని ఎవరి అనే కులం ఉందా? ఎవరికి కులం లేదు. వాళ్ళ వృత్తి ఆధారంగా వాళ్ళు పెట్టుకున్న పేరే రెడ్డి అనేది. నాయకుడు, అందరిని కాపాడే వ్యక్తి, అది ఒక కులం, అది ఒక తెగ నాయకుడి పేరు రెడ్డి. ఆ తెగకి సంబంధించిన వ్యక్తే రెడ్డి. ఆ తెగను కాపాడుకుంటూ ఆ తెగల ఆధారంగా ఇతర కుల తెగలను కూడా ఇతర కులాలను కూడా కాపాడుకుంటూ వచ్చారు. కులం అనేది ఎవరికి లేదండి, వాళ్ళ వృత్తుల ఆధారంగా ఏర్పడింది. ఇప్పుడు ఇప్పుడు భగవంతుని ఉపాసించే బ్రాహ్మణులు బ్రాహ్మణుల కులమా? కాదు. బ్రాహ్మణులు భగవంతుని ఆరాధిస్తారు కాబట్టి అది కులంగా మారింది బ్రాహ్మణులని. రెడ్లు అనేవాళ్ళు కాపలాగా ఉన్నారు కాబట్టి కాపు అని పేరు రాసుకుంటూ వచ్చారు. అంటే ఈ రెడ్డి అనేది ఒక కులమే, అదే దాంట్లో ఉండేది ఉప కులం, దాంట్లోనే ఒక కాపు అనేది రాశారు. కాపు అనేది ఎందుకు రాశారంటే ఎక్కువ వాడు వాడుక భాషలో ఆ గ్రామాన్ని కాపలా కాసి రక్షణ కల్పించే వ్యక్తి కాబట్టి కాపు అని రాశారు. ఈ నాయకులు లీడర్ అనేది ఉన్న వీళ్ళందరినీ ఒక తాటి మీద నడిపించేవాడు కాబట్టి రెడ్డి అన్నారు. అంతేగాని రెడ్డి కులం కాదు, అది రెడ్డి మామూలుగా రాసుకుంటూ వచ్చారు, రాయాలి. కానీ అందరికీ రాయలా, అందరు రాయించుకోలే, అవన్నీ దాని మీద ఎవరు శ్రద్ధ పెట్టాల, అందువల్ల కాపు అని రాసి రాశారు. అందువల్ల ఇప్పుడు కాపు అనేది ఒక కులానికి కాదు, రెడ్లకే కాదు, ఇంకో మామూలుగా వేరే కులాలు కూడా కాపు అని రాసుకొని మేము రెడ్లం కాదని చెప్పేసి ఈ విధంగా విడిపోయారు. అంటే ఒక్కొక్క ప్రాంతానికి వచ్చి ఒక్కొక్క బలమని బట్టి ఆ యొక్క శక్తి శక్తిని బట్టి ఒక స్త్రీని వివాహం ఆడి ఆ స్త్రీల ఆధారంగా వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు వలస పోయేసి దత్తత పోయేసి ఈ విధంగా కులాలు మారితే మారి ఉండొచ్చేమో. కానీ వాస్తవంగా రెడ్డి అనేది కాపే, కాపు అనేది రెడ్డి, ఇందులో ఏం లేదు. కావాలంటే మీరు మామూలుగా ఆచార వ్యవహార పల్లెటూరులో పోయి చూడండి, టౌన్ కల్చర్ చూడొద్దు. పట్నం కల్చర్ అనేటువంటిది ఎటువంటిదంటే వ్యాపార కూడలు ఇది. ఈ వ్యాపారం అభివృద్ధి చేసుకోవడానికి రకరకాల జిమ్మి జిత్తు జిమ్మిక్కులు వేయాలి. ఆ రోజుల్లో రకరకాల పద్ధతులు అవలంబించాలి. పెద్ద పెద్ద బయట దేశాల నుంచి వచ్చిన రాజుల్ని స్త్రీల ద్వారా సుఖపెట్టాల. సం చాలా ఉన్నాయి సం వ్యసనాలన్నీ. దాన్ని పట్టణాన్ని కేంద్రంగా చేసుకునేవాళ్ళు. పట్టణాన్ని కేంద్రంగా చేసుకొని బయట నుంచి వచ్చిన రాజులను సంతోషపెట్టి ఆ రాజుల ద్వారా సంపత్తో బతికే కుటుంబాలు కొన్ని ఉండే. అలాంటివన్నీ భారతదేశంలో ఉన్నాయి, ఇప్పటికీ కూడా కొన్ని ఉన్నాయి. గోవా, మహారాష్ట్ర ఇవన్నీ పోయి చూడండి. కానీ వాళ్ళు కొన్ని కొన్ని వాళ్ళు ఏది ఏమి ఏం చేసినప్పటికీ వాళ్ళ పరిధిలోనూ వాళ్ళు చేసుకుంటున్నారు కాబట్టి తప్పులేదు. కానీ ఇప్పుడు పరిధి ఎట్లున్నదండి, వాళ్ళ కులం కాదు, వీళ్ళ కులం కాదు, వీళ్ళ కులం కాదు, ఎవరు కులం కాదు. భగవంతుడిని ఆరాధించే వాళ్ళు బ్రాహ్మణులని కులం పెట్టుకు పేరు రాశారు.
రెడ్డి అనే నాకు రెడ్డి అనేవాళ్ళు అందరిని కాపలా కాపేసి అందరిని రక్షించే నాయకుడు కాబట్టి రెడ్డి అని పేరు పెట్టుకున్నాం. రాజ్యాన్ని కాపాడే వ్యక్తి అని రాజుని పెట్టారు. అంతేనా, ఏది కులం కాదు, కులం అనేది ఏది లేదు. మనము ఆచారాల పద్ధతుల ప్రకారం కులం అని పెట్టుకున్నాము, అంతేకాని కులం అనేది లేదు. ఇప్పుడు ఒక గుడానికి తెగ నాయకుడు ఉంటాడు, ఒక గుడానికి ఆ తెగ నాయకు తెగ నాయకుడిని ఏమని పెట్టాము? అందరు రాజులే. మీ పోయి రాజులని పేరు చూడండి, అందరు రాజులని పెట్టుకుంటారు. కొంచెం ఒక ఏరియాని పాలించే వాళ్ళంతా రాజులే. ఆ రాజుల్లో కొన్ని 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 తెగలు ఉంటాయి. ఇప్పుడు రెడ్లు అనేవాళ్ళు ఫస్ట్లో మామూలుగా త్రేతాయుగం నుంచి కూడా ఈ వీళ్ళకి ఒక చరిత్ర ఉంది. రెడ్లకి ఈ రోజు నుంచి కాదు, త్రేతాయుగం నుంచి చరిత్ర ఉంది. ఈ చరిత్ర తెలియకుండా ఏమి లేకుండా రకరకాల పదాలు వాడి ఇవి మామూలుగా పెద్ద అధికారం కావాలంటే మామూలుగా దానికి వీళ్ళకి మామూలుగా వీళ్ళకి వీళ్ళకి పరిస్థితి ఏంటంటే అందరినీ సమంగా చూసుకునేది, అందరికీ విశ్వాసం ఉండేది నేర్చుకున్నారు. కాబట్టి ఈరోజు పురాతనమైన ఇల్లు, పురాతనమైనటువంటి ఒక ఇంటిలో నాలుగు తరాలు ఉంటే ఆ కుటుంబములు కొంచెం నాశనం అవుతుందని మన ఆచారం నమ్మకం. అదేవిధంగా నాలుగు తరాల పాటు ఏ ఊర్లో అయితే ఉంటామో అక్కడ వాళ్ళ పలుకుబడి తగ్గుతుందని ఒక ఆచారం. అందువల్ల ఈరోజు రెడ్లు అందరూ తిడుతున్నారంటే కారణం అయితే పురాతనమైన కులము కాబట్టి కొంచెం కలతప్పి ఉండొచ్చు. ఆ కులం నుంచి కొంతమంది బయటకు వచ్చేసి కొన్ని పొరపాట్లు చేసి ఉండొచ్చు. అలాంటి దానికి రెడ్లు కులం కాదు, రెడ్డి అనేది అసలు కులమే కాదు. ఎన్ని వీడియోలు చూసిన నోటితో నోటితో మనం చెప్పగలిగే మాటలు కాదు అవి. అది రెడ్డి కులం కాదన్నప్పుడు ఇంకేది కులం కాదు, మ్యా మనిషి అని పెట్టుకోవాలి అంతే. ఇవన్నీ మన భారతదేశంలో ఒక ఆచార వ్యవహారాలకు ఉపయోగించుకున్నటువంటి వాడినటువంటి పదాలు. రెడ్డి కులం కాదు, అది కులం కాదు, ఇది అంటే ఎవరు బలం ఉంటే వాళ్ళ ముందు రెడ్లు మామూలుగా అనడం. రెడ్లు చాలామంది విడిపోయారు, చాలా కులాల్లోకి వలసపోయారు రెడ్లు. మీకు తెలియదు, మతాల్లోకి వలసపోయినట్టు రెడ్లు కూడా బెగాలు. ఇంటి పేర్లు చూడండి, ఇంటి పేర్లు కానీ చూస్తే మీకు అర్థమవుద్ది ఇంటి పేర్లు ఎలా వచ్చాయి అప్పట్లో. ఆ యొక్క వాళ్ళు చేసేటువంటి విధానాల బట్టి, వాళ్ళ యొక్క యాక్టివిటీని బట్టి ఇంటి పేర్లు వచ్చాయి, వాళ్ళ ఊర్ని బట్టి ఇంటి పేర్లు వచ్చాయి, తండ్రి పేరుని బట్టి ఇంటి పేర్లు వచ్చాయి. ఆ ఇంటి పేర్లు వచ్చిన తర్వాత ఇప్పుడేం మారలేదు కదా, ఇప్పుడు ఎందుకు మారినాయి? ప్రతి కులంలో ఒక ఇంటి పేరు ఉంది, ఎందుకున్నాయి? మారారు. చిన్న కులం నుంచి పెద్ద కులంలోకి వచ్చారు, పెద్ద కులం నుంచి చిన్న కులానికి పోయారు. ఆచారాల ప్రకారం మన కులం కాదా, అవునా కాదా గుర్తించాలి. ఆచారాల ప్రకారము, వాళ్ళు చేసే యాక్టివిటీస్ ప్రకారం, వాళ్ళు చేసే మోసాల ప్రకారం, వాళ్ళు చేసే పద్ధతులు అనుసరించే విధానాల ప్రకారం, ఒకటి కడుపు పుట్టే విధాన ప్రకారం, వాళ్ళు ఉన్న వ్యసనాల ప్రకారము అది నిజమైన కులమా కాదని మీరు గమనించండి. అందరు రెడ్లు కాదు, ఏదో ఒక అందరు కడుపు కొట్టి మోసాలు చేసే వాళ్ళందరూ రెడ్లని నమ్మేసి ఇంకా రెడ్డి కులమే కాదంటే అట్లా తప్పు కదా నాయన. మీ కులాన్ని మీరు ఆదరించుకోండి. రికార్డు అయిపోయినాయి. రెడ్డి అనేది కూడా కులమే, దాంట్లో చీలికలు వచ్చాయి. ఎందుకంటే నల్జా అమ్మవారి పోషకులు అమ్మవారి శక్తి స్వరూపులు కాబట్టి ఆ శక్తి స్వరూపులైనటువంటి వారి నుంచి ఆచరించే వాళ్ళు కొంతమంది, ఆచరించిన వాళ్ళు కొంతమంది. ఈ విధంగా ఇంకా స్త్రీల ఆధారంగా, ప్రాంతం ఆధారంగా వలసపోతున్నారు కాబట్టి నాలుగు తరాలు దారిన పురాతనమైంది కాబట్టి ఈ రెడ్డి కులము ఈరోజు అనేక ఒడిదుడుకులు ఎదుర్కొంటుంది. కావాలంటే పోయి చూడండి, ఒక గ్రామంలో నాలుగు తరాలు ఉంటే ఆ కులం ఆ కులం తగ్గిపోయి మరి కులానికి అధికారం పోతుంది. ఒక కులం ఒక ఒక ఇంట్లో నాలుగు తరాలు ఉంటే ఆ ఇంట్లో ఏదో ఒక అనారోగ్య సమస్యలు వచ్చేసి ఆ కులం క్షీణించిపోతుంది. అందుకని వలసపోతూ వ్యాపారం అనేటువంటి పద్ధతి పెట్టి ఒక ఇంట్లో పది మంది ఉంటే బయట పోయి వ్యాపారం చేసుకునేవాళ్ళు పాత రోజుల్లో. ఇవన్నీ వాళ్ళకి తెలుసు కాబట్టి. కాబట్టి మీరు ఎవరైనా సరే రెడ్డి అని తిట్టేవాళ్ళు ఎవరైనా ఉంటే మొత్తం అసలు కులమే కాదని చెప్పండి, సంతోషం. రెడ్లు ఎక్కడ తక్కువ ఉంటే, ఏ కులం బలం ఉంటే ఆ కులం ముందు రెడ్లను తిట్టడం తప్పు కదనండి. వీళ్ళు అందరికీ అనుకూలమైన వ్యక్తులు. మీరు అనుకున్నట్టు ఏమి ఒక దుర్మార్గులు ఉంటే ఉండొచ్చేమో కానీ అది ఎందుకు దుర్మార్గంగా మారారంటే వాళ్ళు వ్యవహరించిన వాళ్ళు కులాలు మారాయి, మతాల్లో మారారు. ఒక ఇంటి పేర్ల ఆధారంగా చూడండి, ఎంతమంది ఆచారం చూడండి, ఆచారం ప్రకారం ఆ ఇంటికి ఎవరికి ఏ ఇంటి ఏ కులానికైతే ఆ ఇంటి పేరు ఉందో వాళ్ళు పోయిన తర్వాత ఇంకో కులంలో కూడా అదే ఇంటి పేరు ఉంటుంది. ఎందుకు మారారు? మారారు కాబట్టి ఆ విధంగా ఉంటుంది. గోత్రాలు కూడా అంతే మారారు. ఎందుకంటే ఆ రోజు ఏర్పడిన సమాజంలో ఏర్పడినప్పుడు ఆ రోజు గోత్రాలు ఇంటి పేర్లు ఏర్పడినప్పుడు ఒక పద్ధతి అనేది వచ్చింది. తండ్రి ప్రకారం మారిందంటే అది వేరు. తమిళనాడు అంతా తమిళ తండ్రి ప్రకారం ఇంటి పేరు ఉంటుంది. మామూలుగా ఆంధ్రాలో వాళ్ళ యొక్క యాక్టివిటీస్ ప్రకారం కంటిన్యూషన్ ఉంది అదే ఇంటి పేరు. ఆ ఇంటి పేరు గల వాళ్ళు ఎంతమంది కులాలు లేక మారిపోయినారు. ఎందుకు? అక్కడ ఉన్న పరిస్థితులు, అక్కడ ఉన్న వాతావరణం, అక్కడ ఉన్న దుర్మార్గాలను తట్టుకోలేక ఇతర కులాలు లేకపోవడం, ఏదో ఏదో ఒక స్త్రీని పెళ్లి చేసుకుని ఆ కులం లేకపోవడం, లేదు ఒక బలం కోసం ఆ కులం లేకపోవడం. ఆ రోజుల్లో సంపద ఉండేవాళ్ళని ఏ కులపోళ్ళైనా ఆహ్వానించేవాళ్ళు కాబట్టి ఆ కులంలోకి మారిపోయారు. ఈ విధంగా. అంతేగాని ఒక కులాన్ని తిట్టే వాళ్ళంతా ఇదంతా పబ్లిసిటీ కోసము, మామూలుగా యూట్యూబ్లో వీడియో వైరల్ అవుతుందనో ఏం తెలిసని త్రేతాయుగం నుంచి కొన్ని కులాలకు ఆచార వ్యవహారాలు బయటకు తీసి రాసి చూడండి. దానికి చాలా పెద్ద నెట్వర్క్ ఉంది కులాల గురించి చెప్పేది, దానికి అందరికీ తెలియదు. మధ్యలో కొంతమంది కథలు కథల రూపంలో వాళ్ళ కులాన్ని ఏదో బుడి బుడి మాటలు చెప్పుకుంటున్నారు. కానీ ఈ యొక్క రెడ్లకు సంబంధించి పురాతనమైన చరిత్ర ఉంది. పోయి కావాలంటే ఈ కళాకారులు చాలామంది ఉన్నారు, పురాతనమైన కళాకారులు. వాళ్ళు ఎక్కడ మామూలుగా స్వాములైన హోటల్లో భోజనం తినరు, వాళ్ళు ఎక్కడ భోజనం తినరు, ఆ రెడ్ల కులంలోనే భోజనం తినే కొన్ని కులాలు ఉన్నాయి. అంటే అంత నిష్టగా ఉండేవాళ్ళు. కాలక్రమేణా ఈ కలి కలి ప్రభావం వల్ల, ఈ యొక్క జీవన విధానంలో వచ్చిన మార్పు వల్ల వీళ్ళు కొంచెం వెనకబడి ఉండొచ్చు. మీరు ఇచ్చేది మీరు రెడ్లు కాదని అడంగానే కౌంటర్ ఇచ్చే మేము నిజమైన రెడ్లు కాబట్టి ఎవరు మాట్లాడడం లేదు. కానీ ఇది మీరు చెప్పుకుంటూ పోతే అదే నిజం అవుతుందని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నా. రెడ్డి పురాతనమైన కులము, అందువల్ల ఆటుపోట్లు ఎదుర్కొంటుంది. రెడ్లు ఆటుపోట్లు ఎదుర్కోవడానికి కారణం ఏంటంటే ఇది పురాతనమైన కులము, త్రేతాయుగం నుంచి రెడ్డి అనేది ఉంది.
మిగిలినవన్నీ వాళ్ళ యొక్క వృత్తుల ఆధారంగా రికార్డు చేసుకుంటూ వచ్చారు. కాబట్టి రెడ్లు ఇంతమంది టార్గెట్ చేయడానికి కారణం ఏంటంటే ఇది పురాతనమైంది కాబట్టి, పురాతనమైన దానికి బూజు పట్టింది కాబట్టి, ఈ బూజు పట్టిన కులము మరలా యథాప్రకారంగా ఆ శక్తి స్వరూపంలో వచ్చి మంచి చేస్తే రోజులు వస్తాయి కాబట్టి వీళ్ళు నలుగురిని ఆదరించే క్రమం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క బినామీ వ్యక్తులు రెడ్డిలో చేరిపోయి ఈ రెడ్డి స్త్రీలని పావుగా కలి కలి ప్రభావం వల్ల రెడ్డి స్త్రీలతో చేతులు కలిపి రెడ్డి స్త్రీలను పావుగా వాడుకొని ఈ అంతర్గత వ్యవహారాలు వివాహాలు అని చెప్పినప్పుడు ఈ కులం దేనికి, ఈ రిజర్వేషన్ దేనికి? ఇంటర్ కాస్ట్ పెళ్ళి అంటారు. ఇంటర్ కాస్ట్ పెళ్ళినప్పుడు కులాన్ని పక్కన పెట్టేసి రిజర్వేషన్ అని పక్కన పెట్టేసి కులం ప్రకారం రిజర్వేషన్ ఎందుకు? కాబట్టి ధన బలము రాజకీయ బలము ఉన్న ఆధారంగా చేసుకొని ఏ కులాన్ని ఎవరు తిట్టుకోవద్దు. పైన భగవంతుడు ఉంటాడు. అదికాక రెడ్లకి శక్తి స్వరూపని ఆ జా ఉంది నలజానమ్మ, నలజానమ్మ, నలదానమ్మ, నలజాలమ్మ, రకరకాల పేర్లు ఉన్నాయి. ఆ రెడ్లకి ఆ నలజానమ్మ శక్తి స్వరూపిణి, ఎవరు ఏం చేయలేరు. అధర్మ మార్గంలో పోతే తప్ప ధర్మ మార్గంలో ఉన్నంత వరకు వాళ్ళు ఆర్థికంగా ఒడిదుడుకులు ఎదుర్కోవచ్చు. కానీ వాళ్ళ బ శారీరక బ మామూలుగా మానసికంగా వాళ్ళు బలవంతులు. ఎందుకంటే పది మందిని కాపాడుతున్నట్టు రక్తంలో నుంచి వచ్చిన వాళ్ళు, డిఎన్ఏ నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళంతా పది మందిని ఆదరించి వచ్చిన డిఎన్ఏ ఉంటుంది వాళ్ళకి. ఆర్థికంగా దెబ్బతిన్నంత మాత్రాన వాళ్ళ డిఎన్ఏ తగ్గదు. మీకు కావాలంటే చూడండి, సి విటమిన్ విటమిన్ సికి ఎంత పవర్ ఉంటుందో రెడ్లకి కూడా ఉంటుంది. మీరు ఒకవేళ బలం పెరిగినవచ్చు, లేకపోతే పరిస్థితుల ప్రభావం కావచ్చు. రెడ్డి కులం లేదు, రెడ్లు తిడితే నాకు పది రూపాయలు వస్తాయి, రెడ్లు తిడితే ఇతర కులాలంతా నాకు ఆదరిస్తారు, నాకు ఆదాయం పెరగద్ది, వ్యాపారం పెరగద్ది, రాజకీయం పెరగద్ది, ఇవన్నీ తప్పు. రెడ్డి అనేది పురాతనమైన కులం. హిందూ మామూలుగా బా మామూలుగా తెలుగు ఎట్ట పురాతనమైందో, తమిళ ఎట్ట పురాతనమైందో, కేరళ తమిళ ఈ విధమైన పురాతనమైన ఎటువంటి భాషలు ఎలా అయినాయో రెడ్డి కులం ఈ రోజుది కాదు. అసలు రెడ్డి కులం అనేది పురాతన కాలం నుంచి వచ్చింది. అమ్మవారి శక్తి స్వరూపం ప్రత్యక్షమైంది వీళ్ళకే. ఎందుకంటే మంచి మార్గంలో నడవాలి, పది మందిని కాపాడాలి అనే ఉద్దేశంతో పోతున్నప్పుడు, నిధి కోసం పోతున్నప్పుడు వీళ్ళకి అమ్మవారే ప్రత్యక్షమై కాపాడినటువంటి కులం ఇది. దీంట్లో ఇప్పుడు తెగలు ఉండొచ్చు, ప్రాంతాలు ఉండొచ్చు, రకరకాలు ఉండొచ్చు, వీళ్ళు బినామీలు వచ్చి చేరిపోయి ఉండొచ్చు. మోసం చేస్తున్నారు, వ్యసనాలుగా బాగా అలవాటు పడి వ్యసనాలు ఉంటే ఉండొచ్చు, మోసం చేస్తున్నాడంటే వాళ్ళు వాళ్ళని ఒక్కసారి ఆలోచించి అటువంటి వాళ్ళ కోసంగా మిగతా మీ ఒరిజినల్ రెడ్డిని తిట్టకాకండి. ధనం లేదను, పేదరికంతో ఉన్నారను రెడ్డిని ఎప్పుడూ చులకన భావం చేయొద్దు. ఈరోజు తక్కువ ఉండొచ్చు, ఇళ్ళ చీలికలు చాలామంది చీలిపోయారు. నేను చెప్పాను కదా, రెడ్డి అనేది కాపుగా రాసుకుంటూ వచ్చారు. ఎందుకంటే వాళ్ళు కాపలా మనుషులు, ప్రజల్ని కాపాడే వ్యక్తులు, ప్రజలు కాపాడేవాళ్ళు కాబట్టి వీళ్ళు కాపులు అని రాసుకు కాపు అని రాసుకుంటూ వచ్చారు. వాళ్ళే రెడ్లు. కాలక్రమేణా రకరకాల పేర్లు రావచ్చు, రకరకాలుగా మారిపోవచ్చు. గోత్రాలు కూడా ఒకటే ఉండింది అప్పుడు. ఇప్పుడు రకరకాల కులాలు మారిన తర్వాత గోత్రాలు మార్పు చేసుకోవాలా, ఇంటి పేర్లు మార్పు చేసుకోవాలి. కులాలు ఏం మారారు, మతాలు ఏం మారారు, అయ్యే అట్టే పెట్టుకున్నాం. ఇప్పుడు మతాలు మారిందే లెక్క లెక్క తీసుకోండి. మతాలు మారినప్పుడు ఇంటి పేరు మారుస్తున్నారా? మారలా. పేరు మారుస్తున్నారా? మారలా. ఆచారాలు మారుస్తున్నారా? మారలా. దేవుణ్ణి మారుస్తుంది. ఓన్లీ ఒక్క దేవుణ్ణి మాత్రం మారుస్తుంది. దేనికి? వాళ్ళకి బలం కావాలి, ఆర్థిక బలం కావాలి, జనబలం కావాలి. జనబలం కోసం మతం మారుతున్నారు, ఆర్థిక బలం కోసం మతం మారుతున్నారు. అది వాళ్ళ హిందూ అనే విశ్వాసపరుడు ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళ పద్ధతిలో వాళ్ళు నుంచి అందరిని గౌరవించుకుంటాడు. గౌరవించుకున్నాడు అట్టే ఉంటాడు. అపంశం తెలియని మారిపోతుంటాడు. రక్షణ కావాలి, బద్ద ఏం దైవశక్తి ఉంది, ఆ శక్తి స్వరూపనే కాపాడుద్ది మనల్ని. నిజంగా మనం ధర్మపరులం అయితే ఆ శక్తి మనల్ని కాపాడుద్ది. అది ఆలోచించండి. రెడ్లు లేస్తే రెడ్లను తిట్టడం, ఒక చదువు విద్య వచ్చింది దేనికి? పది మంది బతికించడానికి. నాలుగు రాళ్ళు చదువుకుంటా, నాలుగు గ్రంథాలు చదువుకుంటానే బా సమాజంలో ఉన్నాయన్నీ మర్చిపోతే సమాజంలో కూడా రాయాలి, బయటికి తీయాలి. చాలా విచిత్రమైనటువంటి ఆచార వ్యవహారాలు ఉన్నాయి భారతదేశంలో. ఈ రెడ్డి కులానికి చాలా ఉన్నాయి, త్రేతాయుగం నుంచి ఉన్నాయి ఆచారాలు రెడ్డి కులానికి. ఈ ఆచార వ్యవహారాలు తెలియని వాళ్ళంతా రెడ్డిని విమర్శిస్తున్నారు. రెడ్డి అంటే ఇంట్లో కూర్చొని వాళ్ళకి మామూలుగా కష్టపడే వాళ్ళు రెడ్లు. ఇప్పుడు ఏమైంది, రెడ్లు అంటే మామూలుగా బయటికి రారు, స్త్రీ బయటికి రాదంటారు. స్త్రీ ఎప్పుడు కూడా పది మందిని అన్నం వండి పెట్టేది రెడ్లకి. ఆ కల్చర్ ఇప్పుడు రకరకాలు ఉన్నాయి. ఆ రెడ్లు ఉన్నాయి, పొలం లేకపోయినా భూమి లేకపోయినా బయటికి రాదంటే, బయటికి ఎందుకు రాదంటే ఆ స్త్రీ రెడ్లకి సంబంధించిన స్త్రీ యొక్క లక్షణం ఏంటంటే పది మందికి వాళ్ళు ఎక్కడ పని చేసుకున్నా వాళ్ళకు ఉండే సేవకులకు అన్నం చేసి ఇంట్లోనే అన్నం వండి వాళ్ళకి ఆకలి తీర్చేది. కాబట్టి ఆ తల్లి ఎక్కడికి పోలేక ఇంట్లోనే కనిపెట్టుకునేది. ఇప్పుడు పరిస్థితి బయటికి పోకపోతే జరగడం లేదు కాబట్టి బయటికి పోతున్నారు. ఆ రోజు మీరు పెద్ద పెద్ద రెడ్ల కులాలకు పోయి చూడండి, ఆ పోయినప్పుడు ఆ స్త్రీ స్త్రీమూర్తి స్వయంగా అన్నం వండిచ్చేసి, ఎందుకంటే ఎవరిని నమ్మేవాళ్ళు కాదు రెడ్లు అప్పట్లో కూడా. నమ్మే నమ్మకుండా ఇంట్లోనే ఉండి పది మందికి అన్నం తయారు చేయించి వాళ్ళే స్వయంగా రుచి చూసి వాళ్ళే తిని ఇతరులకు పెట్టేది. కాబట్టి ఇంట్లోనే పని సరిపోయేది, ఇంట్లో నుంచి బయటకు వచ్చేది. అదే పద్ధతి రెడ్లు అంటే ఇంట్లో నుంచి బయటకు రారనే నానుడు వచ్చింది. వస్తారు కానీ నలుగురిలాగా ఈదిలో తిరగరు, పనుల కోసం వస్తారు, పది మందికి చెడు చెడుని ప్రశ్నించడానికి వస్తారు. అంతేగాని ఇంట్లోనే ఉంటారు. రెడ్లు అయితే మామూలుగా షా షావుకారులాగా ఉంటారు, సుఖంగా ఉంటారు. అవి కాదు. రెడ్డి అంటే నలుగురి సువాసం, ఏ ఏ సమస్యనైనా ఎదుర్కోవడానికి ముందుంటారు. అవమానాలు పడిన వాళ్ళు ఉన్నారు, ఇబ్బందులు పడిన వాళ్ళు ఉన్నారు, కష్టాలు పడిన వాళ్ళు ఉన్నారు, మోసపోయిన వాళ్ళు ఉన్నారు రెడ్లు అంటే. ఇవన్నీ తెలియకుండా ఇతర కులాలను భుజాన్ని వేసుకొని మోసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కోసం ప్రాణ మామూలు వాళ్ళ కోసం సొంత వాళ్ళని కూడా వదులుకున్న వాళ్ళు ఉన్నారు మాటకి నిలబడి.
వ్యక్తిగత లాభం కోసం వాళ్ళని వదలలేని వాళ్ళు ఉన్నారు. వ్యక్తిగత ప్రయోజనం కోసం వాళ్ళని వదలలేకున్నారు. కులానికి చెడ్డ పేరు వస్తున్న వాళ్ళు వదలలేక నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. కులానికి చెడ్డ పేరు తగ్గకూడదని ఇన్ని ఉన్నాయి రెడ్లలో. అదే మిగతా వాళ్ళు ఈరోజు ఒక కులం, రే ఈరోజు ఒక నాయకుడు, రేపు ఒక నాయకుడు. చూడండి పదవుల కోసం ఎంతమంది ఏ విధంగా మారుతున్నారు. నిజమైన రెడ్డి అంటే కట్టుబాటు ఉంటుంది. నీ పార్టీ రాజకీయ ఏదన్నా ఆ కుటుంబాన్ని మార్చడు. ఈరోజు నా కులం వచ్చిందని చెప్పి వీళ్ళని గౌరవిస్తాడు, వాళ్ళని గౌరవిస్తాడు రెడ్డి. అయ్యా నా పరిస్థితి మా వాళ్ళు వచ్చారు, మా ఓటు వేస్తాం, నీకేం కావాలి నేను సపోర్ట్ చేస్తాను. అది రెడ్ల యొక్క నిజమైన రెడ్ల యొక్క వాస్తవం మైండ్. ఏమి తెలియకుండా ఏమి లేకుండా ఈ తెగల ప్రకారం రకరకాల వాళ్ళు వచ్చేసి ఈ రెడ్లలో చేరిపోయేసి ఈ రెడ్ల స్త్రీలను ఆధారంగా చేసుకొని ఈ రెడ్ల స్త్రీలని ఈ యొక్క కలికాల కలికాలం కాబట్టి ఏదేదో మాట్లాడుతున్నారు, ఏ విధమైనటువంటి విధానాలు అవలంబిస్తున్నారు. కాబట్టి ఎవరైనా ఒక కులాన్ని తిట్టడం మానుకోవాలి, నిజం తెలుసుకోవాలి. కులాన్ని తిట్టడం మానుకోవాలి, నిజం తెలుసుకోవాలి. రకరకాల పదాలు, రకరకాల వర్డ్స్, రకరకాల పద్ధతులు ఎందుకు అవసరం మనకు? అందరం బాగుండాలి, అందరూ నేను ఉండాలి అనుకుంటే పోలా, ఏదో పబ్లిసిటీ కోసం తిట్టడం దేనికయ్యా? కాబట్టి నలజాలమ్మ నలజాలమ్మ నల వాళ్ళకి అండగా నిలబడుతుంది. ఆ శక్తి స్వరూపం ప్రత్యక్షమైంది రెడ్లకేనని చెప్పేసి విషయం మర్చిపోవద్దు. శక్తి స్వరూపిణి ఎవరు? శక్తి స్వరూపిణి అంటే అన్నీ మొత్తం బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు గొప్ప శక్తి. ఆ శక్తి వీళ్ళకి ప్రత్యక్షమైతే ఆ ప్రత్యక్షమైనటువంటి రూపాన్ని ఈరోజు కూడా ఒక వేపాకులతో ఒక గుడిసెని ఏర్పాటు చేసి పూజలు చేసి ఉపవాసం ఉదయం నుంచి సాయంత్రం ఉపవాసం చేసి శుభకార్యాలు చేస్తారు ముత్తైదువులు. ఆ విషయం తెలుసా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. ఎవరిని కూడా ఏ కులాన్ని కూడా తిట్టకూడదు, తప్పే కదా. ఎందుకంటే వాళ్ళ వృత్తుల ఆధారంగా కులం పేరు వచ్చింది, వృత్తుల చే చేసేటువంటి పని ఆధారంగా పేర్లు వచ్చాయి. ఇంటి పేర్లు లాగానే తండ్రి పేరు ఇంటి పేరు వచ్చిన వాళ్ళు లాస్ట్ తమిళనాడు అంతా వాళ్ళే, తండ్రి పేరు ఇంటి పేరు వస్తుంది. ఈ ఇతని పేరు మారితే వాళ్ళ ఇంటి పేరు మారిపోద్ది అనమాట. కొడుకు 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 అంటే తండ్రి పేరే ఇంటి పేరుగా మారుతా వస్తుంది. అందువల్ల ఆధార్ కార్డులో కూడా సమస్య వాళ్ళకి పాపం. ఎందుకు సమస్య? తండ్రి పేరు కొడుకు, మళ్ళీ ఇంకొక కొడుకు పేరు వచ్చినా మళ్ళీ ఇంటి పేరు మారుతుంది. ఆయన కొడుకా కాదా అనేది తెలిసేది దేవుడు కనిపిస్తాడు ఇప్పుడున్న టెక్నాలజీలో. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.